హాయ్, హలో, నమస్తే, welcome to new trends. ఇవాళ న్యూ ట్రెండ్స్ ప్రోగ్రాంలో భాగంగా మనమైతే రేణిగుంట రోడ్డులోని అంకుర హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియం దగ్గరకైతే వచ్చేసామన్నమాట. సో తిరుపతిలో the best rental outfit కోసం మనం ఎక్కడెక్కడ వెతుకుంటాం, కానీ తిరుపతిలో రీసెంట్ గానే ఓపెన్ చేశారు లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియం. ఇవైతే ప్రీ వెడ్డింగ్ షూట్కి, పోస్ట్ వెడ్డింగ్ షూట్కి, మెటర్నరీ షూటింగ్కి ఇట్లాంటి వాటికంతా మనకి రెంటల్ అవుట్ఫిట్స్ మనకు నచ్చిన డిజైన్స్తో ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి క్వాలిటీ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి అండ్ స్టిచ్చింగ్స్ కూడా వీళ్ళే ఓన్గా చేస్తారంట. సో ఒకసారి లోపలికి వెళ్ళి ఆ డిజైన్స్, అవుట్ఫిట్స్ అన్ని ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి.
రేణిగుంట రోడ్డులో అంకుర హాస్పిటల్ ఎదురుగా లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియం అండ్ శ్రీరస్తు శుభమస్తు ఈవెంట్ మేనేజ్మెంట్ నూతన ప్రారంభం. లేడీస్ కి సంబంధించి వివిధ రకాల jeweller, fashion wear, kids wear, embroidery works, aari work, lehengas, suits for men, hand bags, అన్ని రకాల ఈవెంట్స్, ఫంక్షన్స్ చేయబడును. విచ్చేయండి లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియం అండ్ శ్రీరస్తు శుభమస్తు ఈవెంట్ మేనేజ్మెంట్, రేణిగుంట రోడ్డు, తిరుపతి. Phone number 9966129199.
Okay, మనం లక్ష్మీ డిజైనర్ ఎంపోరియం షోరూమ్కి అయితే లోపలికి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇక్కడైతే రేణిగుంట రోడ్డులోని అంకుర హాస్పిటల్ ఆపోజిట్లోనే మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఇప్పుడు మనం లోపలికి అయితే వచ్చేసాం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ప్రీ వెడ్డింగ్కి, పోస్ట్ వెడ్డింగ్కి కావచ్చు, మెటర్నిటీ షూట్కి, ఇలాంటి వాటికి మనకి అవుట్ఫిట్స్ కోసం బయటంతా చాలా వెతుకుతూ ఉంటారు. సో అలా కాకుండా మన తిరుపతిలోనే బెస్ట్ సేల్ కోసం అయితే ఇక్కడ పెట్టున్నారు. రెంటల్ అవుట్ఫిట్స్ కూడా ఇస్తారనమాట. సో ఫుల్ కస్టమైజ్డ్ చేసి మరి మనకి ఇస్తారు. సో మీరు మొబైల్లో జస్ట్ చూసి మనకి ఇక్కడ చూపిస్తే చాలు, వాళ్ళు అలా డిజైన్ చేసి మరి ఇస్తున్నారు. అన్ని మంచి రీజనబుల్ ప్రైజెస్కి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, జెంట్స్కి కావచ్చు, లేడీస్కి కావచ్చు, ఇంకా లేడీస్కి అయితే స్పెషల్గా లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజ్డ్తోనే చేసిస్తారు. ఇంకా లాంగ్ ఫ్రాక్స్, డిజైనర్ శారీస్, ఇంకా లెహెంగాస్ కావచ్చు, అన్నీ ఫుల్ డిజైనర్స్తో మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. అండ్ మనం ఒకసారి ఇంకా ఏవేవి ఉన్నాయి అన్నీ చూసేద్దాం.
సో ఇవన్నీ వెడ్డింగ్ షూట్స్కి చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. ప్రీ వెడ్డింగ్ కావచ్చు, మనకి ఇక్కడ సేలే కాకుండా రెంటల్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ ఓన్గా వాళ్ళు ఓన్ డిజైన్తో మనకి స్టిచ్ చేసి ఇస్తున్నారు. చూసారంటే ఈ కుర్తా మొత్తం డిజైన్ ఫుల్ డిజైన్తో ఇదంతా వాళ్ళు ఓన్గా చేసి ఇక్కడ స్పెషల్గా మనం బయట ఎక్కడెక్కడో ఇవ్వాల్సి వస్తుంది నార్మల్గా క్లాత్ తీసుకొని. సో అలా కాకుండా వీళ్ళే ఓన్గా స్టిచ్ చేసి మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే మన తిరుపతి కస్టమర్స్ కోసం అయితే ఇక్కడ పెట్టున్నారు. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఓన్గా స్టిచ్ చేసి కస్టమర్స్ కోసం అయితే కూడా అవైలబుల్లో పెట్టున్నారు చూడండి. సో వీళ్ళకి ఒక 13 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అయితే కూడా ఉందన్నమాట. సో మనకి 2 బ్రాంచెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి వచ్చేసి తిరుచానూరు రోడ్లోని సూర్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర అయితే మనకి అవైలబుల్లో ఉంది. సో అదైతే 13 ఇయర్స్ నుంచి కూడా మనకి ఇక్కడ కస్టమర్స్ కోసం అయితే పెట్టున్నారు. సో ఇది సెకండ్ బ్రాంచ్ అనమాట. సో ఒక్కసారి మీరు విజిట్ చేస్తే మనకు తెలుస్తుంది. సో ఇది వచ్చేసి లెహంగా, ఇవన్నీ కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే కూడా వస్తుంది. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఓన్ స్టిచ్ చేసి మనకి ఇక్కడ పెట్టున్నారు కస్టమర్స్ కోసం. ఇంకా చిన్న పిల్లలకు కూడా ఫ్రాక్స్, ఇంకా పెద్దవాళ్ళకి లెహెంగాస్, సో నార్మల్ లెహెంగాస్ ఉన్నాయి, డిజైనర్ చేసిన లెహెంగాస్ కూడా మనకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ బర్త్డేస్కి, ఫంక్షన్స్కి, ఏమైనా ఫెస్టివల్స్కి ఇలాంటివి వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే కూడా వస్తుంది. చూసుకున్నట్లయితే ఇవన్నీ ఓన్గా వాళ్ళు ప్రిపేర్ చేసి ఫుల్లీ కస్టమైజ్డ్. ఇప్పుడు కస్టమర్స్ వచ్చి వాళ్ళకి నచ్చినట్లు చేసిమంటే వాళ్ళు అంతే పర్ఫెక్ట్గా విత్ ఇన్ టైంలోనే చేసిస్తారనమాట. నెక్స్ట్ డ్రెస్సెస్ ఒకటే కాదు, ఇంకా శారీస్లో కూడా మనం చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే శారీస్ మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి ప్రింటెడ్ శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చూడండి, కాటన్ శారీస్, ప్రింటెడ్ శారీస్, ఇంకా వర్క్ శారీస్ అన్నీ మనకి ఇక్కడ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి న్యూ కలెక్షన్. సో వీటిలో మనకి ఇక్కడ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియం ఇక్కడ ఈ షోరూంలో మనకి 10 to 15% వరకు అయితే కూడా డిస్కౌంట్ ఎప్పుడు ఉంటుంది.
ఓకే, మనం చూస్తున్నాం కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ అవుట్ఫిట్స్ అన్నీ. సో ఇవన్నీ మనం డైలీ యూస్ చేసుకోవచ్చు, ఇంకా ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, బయట ఎక్కడన్నా వెళ్ళడానికి వేసుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఇది brown colour full length tops అనమాట. సో ఇలాంటివి కొత్త డిజైన్స్తో మనకి ఇక్కడ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో దొరుకుతుంది. సో ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ విత్ కోట్ అనమాట. చూసారా, బయట ఎక్కడ మనకి ఇట్లాంటివి అవైలబుల్ అయితే ఉండదన్నమాట. ఓన్లీ ఇక్కడ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో దొరుకుతుంది. సో ఇట్లాంటివి చాలా ఫుల్లీ డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్వి ఉన్నాయి, ప్రింటెడ్వి ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. సో మీకు ఎటువంటిది కావాలన్నా మనకి ఇక్కడ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో దొరుకుతుంది. సో ఇక్కడ వీళ్ళకి 13 years of experience ఉంది స్టిచ్చింగ్లో కావచ్చు. ఇంకా ఇక్కడ 2 బ్రాంచెస్ అయితే కూడా ఉన్నాయన్నమాట. సో మీకు ఇక్కడ దగ్గరలోనే అవైలబుల్, ఇప్పుడు రేణిగుంటలో అయితే పెట్టేశారనమాట. సో తిరుపతి కస్టమర్స్ కోసం అయితే లక్ష్మీ డిజైనర్ ఎంపోరియం ఓపెన్ చేసేసారు. రీసెంట్గానే ఓపెన్ అయింది. సో కస్టమర్స్ అయితే కూడా వాళ్ళకి నచ్చినట్టు కస్టమైజ్ డిజైన్ చేసుకొని మరి టాప్స్ కావచ్చు, లెహెంగాస్ కావచ్చు, అన్నీ మనకి ఇక్కడ స్టిచ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారు. సో చూసారా, మిర్రర్తో ఫుల్లీ టాప్ అనమాట టాప్లో. సో ఇవన్నీ వర్క్ వెళ్ళడానికి చాలా క్లాసీ లుక్ అయితే కూడా వస్తుంది. It mostly ఇట్లాంటివన్నీ మనకి బయట దొరుకుతాయి, అవుట్ హైదరాబాద్, బెంగళూరు. సో అలాంటిది మనకి ఇప్పుడు తిరుపతిలోనే ఇంత మంచి టాప్స్ కానీ డ్రెస్సెస్ కానీ మనకి ఇక్కడే అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తప్పకుండా తెలుస్తుంది. కోట్ మోడలు, సూట్స్ ఇవన్నీ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ బర్త్డేస్కి, ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి మెయిన్గా ఇట్లాంటివి అయితే చాలా మంచి లుక్ అయితే కూడా వస్తుంది, గ్రాండ్ లుక్. సో పెళ్ళికి ప్రీ వెడ్డింగ్ షూట్ కావచ్చు, పోస్ట్ వెడ్డింగ్ షూట్కి కావచ్చు, ఇంకా మీరు డైరెక్ట్గా కొనుక్కోవాలంటే కూడా మనకి ఇక్కడ సేల్ కూడా ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇది ప్రీ వెడ్డింగ్కి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. పెళ్ళిళ్ళకి ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది ఇంకొన్ని రోజుల్లో. సో ఇట్లా ఫుల్లీ వర్క్డ్ ఉంటే చాలా ఫొటోస్ కావచ్చు, దేనికి ఫంక్షన్స్ కావచ్చు, చాలా మంచిగా అయితే కూడా అనిపిస్తుంది. ఫుల్ ఫ్రాక్ మొత్తం చూసుకుంటే డిజైన్స్ అయితే కూడా ఉంటాయి.
సో ఇవన్నీ రెంటల్ అవుట్ఫిట్స్ కూడా మనకి ఇక్కడ ఉంది. మెయిన్గా ఇక్కడ స్పెషల్ ఏంటంటే వీళ్ళు స్టిచ్చింగ్ ఓన్గా ప్రిపేర్ చేస్తారు, కస్టమైజ్డ్ చేసి మరి కస్టమర్స్ కోసం ఇస్తున్నారనమాట మంచి రీజనబుల్ ప్రైజెస్కి. అండ్ 10 to 15% వరకు అయితే కూడా మనకి ఓపెనింగ్ సీజన్లో అయితే కూడా ఇప్పుడు పెడుతున్నారు. సో ఒకసారి విజిట్ చేయండి. అండ్ మనకి డ్రెస్సెసే కాకుండా శారీస్ కావచ్చు, ఇంకా జెంట్స్కి డ్రెస్సెస్, పిల్లలకి కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి నచ్చినట్లు అన్నీ ఉంటాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ లెహెంగాస్. ఇవన్నీ రిసెప్షన్కి వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే కూడా వస్తుంది. నార్మల్గా ఇంత వర్క్ అయితే కూడా ఉండదు. సో బయట ఎక్కడన్నా చూసినట్లయితే ఇక్కడ అయితే మనం చూసుకున్నట్టు వీళ్ళకు మోస్ట్లీ బయట నుంచే తెప్పిస్తారనమాట. అండ్ దీంట్లో డిజైన్స్ అన్నీ వీళ్ళే ప్రిపేర్ చేసి మరి పెడుతున్నారు కస్టమర్స్ కోసం. సో లైట్ కలర్స్ కావచ్చు, డార్క్ కలర్స్ కావచ్చు, మనకు అన్ని రకాల లెహెంగాస్ కూడా ఫుల్లీ వర్క్తో అయితే కూడా లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో మనకు అవైలబుల్లో ఉన్నాయి. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అండ్ ఈ అడ్రస్ వచ్చేసి రేణిగుంట రోడ్డులోని అంకుర హాస్పిటల్ ఆపోజిట్లోనే మనకి ఇక్కడ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియం షోరూమ్ అయితే ఉంటుందన్నమాట. So please visit. మీకు నచ్చినట్లు ఎలా కావాలంటే అలా కస్టమర్స్ అయితే కూడా ఇక్కడ వచ్చి కస్టమైజ్డ్ డిజైన్స్ అయితే కూడా చేసుకోవచ్చు. అండ్ లెహెంగాస్లో కూడా మనకి మంచిగా డిస్కౌంట్స్ అయితే కూడా ఉన్నాయన్నమాట. వీటిలో కలర్స్ కూడా మనకి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కూడా మనకి ఇక్కడ లెహెంగాస్ దొరుకుతాయి. సో చూసినట్లయితే ఫుల్లీ వర్క్, ఫుల్లీ డిజైన్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. సో ఇవన్నీ మనకి రీజనబుల్ ప్రైజెసే, మీరు ఎక్కువ కాస్ట్ అని కూడా అనుకోకండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ వీళ్ళకి 13 years experience అయితే కూడా ఉందన్నమాట. సో ఈ కలర్ కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుంది. వీటిలో మనకి ఫ్లవర్ వర్క్ అయితే కూడా వచ్చింది. సో చాలా క్లాసీ లుక్ అయితే కూడా ఉందన్నమాట ఇది చూసుకున్నట్లయితే. సో ఇవే కాకుండా different different types of lehengas, fully worked tops కావచ్చు, శారీస్ కావచ్చు, దాంట్లో ప్రింటెడ్వి కావచ్చు, అన్నీ మనకి ఇక్కడ దొరుకుతుందన్నమాట. సో ఇది మన రేణిగుంట రోడ్లోనే ఉంది. అండ్ ఇంకొక బ్రాంచ్ వచ్చేసి తిరుచానూరు రోడ్లో ఉందన్నమాట. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. అండ్ ఇక్కడ మనకి స్పెషల్గా బ్రాండెడ్ ఐటమ్సే ఎక్కువ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఈ లెహంగా చూడండి, రెడ్ కలర్, చాలా గ్రాండ్ అంటే చాలా గ్రాండ్.
స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్, ఇవన్నీ థ్రెడ్ వర్క్తో చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకి ఈ షోరూంలో స్పెషల్ ఏంటి అంటే బ్యాక్ సైడ్ మనం వెళ్ళి చూస్తాము, అక్కడ ఆర్యా work, embroidery work, stitching work ఇవన్నీ కూడా వాళ్ళే ఓన్గా చేసి కస్టమర్స్ కోసం అయితే కూడా పెడుతున్నారు అనమాట. ఇలాంటివి మన తిరుపతిలో ఎక్కడా కూడా ఉండదు మోస్ట్లీ. సో మీకు కావాల్సిన రెంటల్ అవుట్ఫిట్స్ సేల్కి కావచ్చు, అన్ని రకాల శారీస్, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా చిన్నపిల్లలకి కావాల్సిన ఫ్రాక్స్ అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. లెహెంగాస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇవైతే మనకి 10 to 15% డిస్కౌంట్కే స్టార్టింగ్. ఇప్పుడు రీసెంట్గానే ఓపెన్ చేశారు కాబట్టి ఇక్కడ మనకి అవైలబుల్ ఉంది. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. And not only long frocks, tops కావచ్చు, శారీస్ కావచ్చు, ఇంకా డిజైనర్ ఓన్ డిజైన్ అయితే కూడా వాళ్ళే చేసి మరీ ఇస్తున్నారనమాట. సో తప్పకుండా విజిట్ అయితే చేయండి. ఓకే, తిరుపతిలోని రేణిగుంట రోడ్డులోని అంకుర హాస్పిటల్ ఆపోజిట్లో అయితే మనం లక్ష్మీ డిజైనర్ ఎంపోరియం షోరూంలో ఇప్పుడైతే కూడా చాలా డిజైన్స్తో కూడిన లాంగ్ ఫ్రాక్స్, టాప్స్, శారీస్, వాటిలో కస్టమైజ్ చేసిన డిజైన్స్తో కూడిన డ్రెస్సెస్ కొన్ని అయితే కూడా మనం చూసాము. ఇంకా శారీస్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా చూసామన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి 10 to 15% discount అవైలబుల్లో ఉంది. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఓకే, మనం ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ స్పెషల్గా ఉన్న ఈ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో స్పెషల్గా వాళ్ళే ఓన్గా స్టిచ్ చేసిన పార్టీ వేర్ ఒక ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ అయితే కూడా మనం చూస్తున్నాం అనమాట. ఫుల్ డిజైన్తో ఫుల్ లెంత్ ఫ్రాక్లో ఇది వచ్చేసి పార్టీ వేర్కి చాలా గ్రాండ్ లుక్ అయితే కూడా ఇస్తుంది. సో బర్త్డేస్కి కానీ ఇప్పుడు ఫంక్షన్స్కి ఏదైనా ఇలాంటివి వేసుకెళ్తే చాలా మంచి లుక్ అయితే కూడా వస్తుందన్నమాట. దీంట్లో మనకి ఇది can can use చేస్తారు. సో ఫుల్ లెంత్గా మనమైతే కూడా ఫుల్గా నిండిపోతామన్నమాట, అంత పెద్ద ఫ్రాక్. సో ఇవన్నీ ఈజీగా క్యారీ చేసుకొని కూడా మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ పార్టీ వేర్కి ఏదైనా బర్త్డేస్కి కూడా ఇట్లాంటివి వేస్తే చాలా మంచి లుక్ అయితే కూడా వస్తుంది. చూసుకున్నట్లయితే సింగిల్ హ్యాండ్, ఒక సైడ్ అయితే కూడా మనకి వర్క్ అయితే కూడా ఉందన్నమాట.
ఒక సూపర్ అవుట్ఫిట్ అయితే కూడా ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. సో ఇది mother and daughter special outfit. So మనకు నచ్చినట్లుగా ఇప్పుడు మదర్కి డాటర్కి సేమ్ డ్రెస్సెస్ వేసుకోవాలని చెప్పి అందరికీ అనిపిస్తుంది. సో అలా ఇక్కడ మనకు కావాలంటే ఇట్లాగే సేమ్ చూసారంటే మదర్కి ఒకేలాంటి లెహెంగా, పాపకి సేమ్ అదే క్లాత్ అదే డిజైన్తో ఫ్రాక్ అనమాట. చూడండి ఎంత క్యూట్గా అయితే ఇద్దరు ఉన్నారో. సో ఇలాగే మనకి డిజైన్ మీకు కూడా మీ మదర్ మీ పాపకి మీకు సేమ్ రావాలి అని అనుకుంటే సో ఇక్కడికి వచ్చారంటే మీకు నచ్చినట్టు డిజైన్స్ 2 కలర్ క్లాత్స్ కావచ్చు, నెట్టెడ్ కావచ్చు, మీకు ఎలాంటి దాంతో అయినా కూడా ఇట్లాగ సేమ్ అవుట్ఫిట్ అయితే కూడా చేసి ఇస్తారనమాట. సో ఇవన్నీ కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్కి ఇక్కడ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో అవైలబుల్ ఉందన్నమాట. సో మీకు కూడా ఇంత క్యూట్గా ఇంత చక్కగా డ్రెస్సెస్ కావాలంటే సో ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంతసేపు లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో అవుట్ఫిట్స్ గురించి అయితే కూడా చూసాం. నెక్స్ట్ మనం జ్యువెలరీ అండ్ వాచెస్ గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ రాణి గారు ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే. Hi, this is Lakshmi designer emporium. ఇక్కడ జ్యువెలరీ సెట్స్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి అండ్ బ్రాండెడ్ వాచెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ temple jewellery sets, diamonds, diamond jewellery sets ఇలాగా మీకు ఫర్ సేల్ అండ్ రెంటల్కి కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ప్లీజ్.
ఓకే, వీటిలో జ్యువెలరీస్లో టెంపుల్, డైమండ్ కాకుండా ఇంకేవే ఉన్నాయి?
పర్ల్ జ్యువెలరీ కూడా ఉందండి. Yes, this is all Rajasthan type.
3 types.
Yeah,
Okay, అన్నీ ఉన్నాయి. ఇంకా వాచెస్లో బ్రాండెడ్ వాచెస్ అన్నారు కదా, ఎటువంటి బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి?
all types of branded watches ఉన్నాయి.
ఓకే, మనం కొన్ని చూసేద్దాం. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి టెంపుల్ జ్యువెలరీ కొంచెం ట్రెడిషనల్గా అలా రెడీ అవ్వాల్సి వస్తే టెంపుల్ జ్యువెలరీ అయితే వేసుకుంటాము. నెక్స్ట్ స్టైల్గా ఎప్పుడైనా వెడ్డింగ్స్కి, ఫంక్షన్స్కి, బర్త్డేస్కి అలాంటి వాటికైతే ఇప్పుడు పియర్ల్ జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ ఇట్లా సెట్స్ ఇవి ఇచ్చి ట్రెడిషనల్ అనమాట.
ట్రెడిషనల్.
సో చూసుకున్నట్లయితే ఇది ట్రెడిషనల్ జ్యువెలరీ అనమాట. ఇప్పుడు టెంపుల్స్కి ఎక్కడైనా బయటికి వెళ్ళాల్సి వస్తే మంచిగా శారీస్. ఓకే, ఇది వచ్చేసి ఇప్పుడు టెంపుల్ జ్యువెలరీ అనమాట. ఇప్పుడు మనం టెంపుల్స్కి ఎక్కడైనా బయటికి వెళ్ళాలంటే మంచి శారీస్, గ్రాండ్ లుక్ వచ్చే శారీస్ వేసుకుంటే ఇట్లాంటి జ్యువెలరీస్ చాలా మంచి మ్యాచింగ్ అయితే కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకి not only dresses, long frocks, saris వాటికి మ్యాచింగ్ జ్యువెలరీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో దాంట్లో మనకి temple jewellery, diamond based, pearl ఇట్లా మంచి డిజైన్స్తో కూడిన జ్యువెలరీ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇదైతే మనకి రెంటల్కి ఇస్తున్నారు, సేల్కి కూడా ఉన్నాయన్నమాట. సో మీకు ఎటువంటివి కలర్స్తో కూడిన నార్మల్ వైటే కాకుండా బ్లూ, రెడ్ ఇట్లాగా అన్ని కలర్స్తో స్టోన్స్తో కూడిన జ్యువెలరీ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో బ్యాంగిల్స్ కావచ్చు, బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా వడ్డానం. సో మీకు మొత్తం సెట్ అయితే కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో అది మనకి సేల్కి ఇస్తారు, రెంటల్కి ఇస్తారు. సో మనం ఎటువంటి అవుట్ఫిట్ తీసుకుంటామో దానికి మ్యాచింగ్ జ్యువెలరీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మనము వాచెస్ కూడా చూసాం. ఇక్కడ లేడీస్ వాచ్ కావచ్చు, జెంట్స్ వాచ్ కావచ్చు, దీంట్లో అన్ని రకాల బ్రాండెడ్ వాచెస్ మనకి లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో దొరుకుతుందన్నమాట. సో వీటిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్ ఉండేటివి ఉన్నాయన్నమాట. ఇది బ్లాక్ కలర్. సో మనకి అన్ని రకాల బ్రాండెడ్వి వాచెస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో ఒకసారి అయితే విజిట్ చేయండి. మనకి ఇక్కడ అన్నిట్లో 10 to 15% discount అయితే కూడా ప్రెజెంట్ ఓపెనింగ్ దాంట్లో ఇస్తున్నారు. సో ఒక్కసారి అయితే విజిట్ చేయండి. సో మనకి 2 బ్రాంచెస్ అయితే కూడా ఉన్నాయి తిరుపతిలో, రేణిగుంట రోడ్లో ఒకటి అండ్ ఇంకొకటి తిరుచానూరు రోడ్లో ఒకటి. సో కస్టమర్స్ కోసం బయట ఎక్కడెక్కడో వెళ్ళకుండా మనకి ఆల్మోస్ట్ ఇట్లాంటి డిజైన్స్ కావచ్చు, అవుట్ఫిట్స్లో ఇంత మంచి కస్టమైజ్డ్ డిజైన్స్ ఎక్కువగా బయట చూస్తూ ఉంటాం. మన తిరుపతిలో చాలా రేర్గా ఉంటుంది. సో అందులో ఈ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియం ఒకటి అనమాట. సో మన అందరు కస్టమర్స్ కోసం తిరుపతిలో ఇంత మంచి అవుట్ఫిట్స్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఇంత మంచి జ్యువెలరీ కావచ్చు, మ్యాచింగ్ జ్యువెలరీ మనకి ఓన్లీ లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలోనే అవైలబుల్ ఉన్నాయి. మనం నెక్స్ట్ బ్యాగ్స్ ఉన్నాయి, ఒకసారి అక్కడికి వెళ్ళి చూసేద్దాం. ఓకే, మనం లక్ష్మీ డిజైనర్ ఎంపోరియంలో అవుట్ఫిట్స్ గురించి చూసాము, జ్యువెలరీ గురించి అండ్ బ్రాండెడ్ వాచెస్ గురించి చూసాం. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. సో వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం. కొంచెం
మాకు మెయిన్గా కావాల్సింది హ్యాండ్ బ్యాగ్. అందరూ మేము వెళ్ళే థింగ్స్ మేము తీసుకెళ్ళాలి అంటే హ్యాండ్ బ్యాగే కావాలి మెయిన్.
అవును అవును.
హ్యాండ్ బ్యాగ్ యూస్ చేయని వాళ్ళంటూ ఉండరు కదా. సో అందరికీ అవైలబుల్లో బ్రాండెడ్లో హ్యాండ్ బ్యాగ్స్ కావాలని చెప్పి, బ్రాండెడ్లో హ్యాండ్ బ్యాగ్స్ కావాలని చెప్పి అవి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది అవైలబుల్లో. Yeah, everything is imported. Hand bags and watches everything is imported and branded అండి.
ఓకే, ఓకే, మనకి బ్యాగ్స్ ఇట్లాంటివి ఇప్పుడు లేడీస్కి ఎక్కువగా బయటకు వెళ్ళాలన్నా హ్యాండ్ బ్యాగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి కావాల్సిన థింగ్స్ కావచ్చు, మేకప్ థింగ్స్ కావచ్చు, మనీ క్యారీ చేసుకోవడానికి కానీ బ్యాగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకి ఇంపోర్టెడ్ బ్యాగ్స్ యూజ్ చేయాలని చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. సో దానికోసం మనం బెంగళూరు, హైదరాబాద్ ఇలా బయట దేశాలకు వెళ్ళి కూడా చాలామంది తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. సో అంత కష్టపడి మనం వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు మన తిరుపతిలోనే ఇంత ఇంపోర్టెడ్ బ్రాండెడ్ పర్సెస్ అయితే ఇక్కడ మనకి హ్యాండ్ బ్యాగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి, లక్ష్మీ డిజైనర్ ఎంపోరియం అనమాట. సో ఇక్కడైతే మనకి బ్రాండెడ్ ఐటమ్స్, ఇంపోర్టెడ్ ఐటమ్స్ అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇంపోర్టెడ్ బ్యాగ్స్ కావచ్చు, బ్రాండెడ్ వాచెస్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, అవుట్ఫిట్స్ కావచ్చు, అన్నీ మనకి బయట వెళ్ళి కష్టపడి తెచ్చుకోకుండా మన తిరుపతిలోనే లోకల్లోనే రెండు బ్రాంచెస్తో ఇక్కడైతే అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ అవుట్ఫిట్స్ రెంటలే సేల్కే కాకుండా రెంటల్ కూడా ఇస్తున్నారనమాట. అండ్ ఓన్గా వాళ్ళే స్టిచ్ చేసి మరీ కస్టమైజర్స్ కోసం కస్టమైజ్ చేసి మరీ ఇస్తున్నారనమాట. 10 to 15% వరకు డిస్కౌంట్ అయితే కూడా ఉంది. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుందన్నమాట. మనమైతే చూసేసాము ఇక్కడ outfits, bags, imported bags, branded watches అన్నీ. కాకపోతే ఇక్కడ మనం అవుట్ఫిట్స్ గురించి మరికొన్ని విషయాలు ఇక్కడ రాణి గారు ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి ఇక్కడ అవుట్ఫిట్స్ గురించి ఇప్పుడు.
లాస్ట్ 13 ఇయర్స్గా experience Lakshmi boutique. Wedding designs, wedding events all అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఈ తిరుపతి నుంచి వెడ్డింగ్ కోసం అని చెప్పేసి అని షాపింగ్ కోసం హైదరాబాద్కి, చెన్నై అలా వెళ్తున్నారు కదా, అలా వెళ్ళకుండా ఇలా ఇక్కడే ఆ టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ అన్నీ, జ్యువెలరీ కానీ, డిజైనర్ వేర్స్ కానీ, కిడ్స్ వేర్ కానీ ఇలాంటివన్నీ ఇక్కడే దొరికేలాగా అవైలబుల్లో ఉండేలాగా కస్టమర్స్కి కస్టమైజ్ చేసి ఇవ్వడం కానీ, డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్ ఇలా డిజైన్ చేసినవి ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు అన్నీ డిజైన్ చేసినవే అండి. ఇవి ఇక్కడ కస్టమైజ్ చేసినవే, కస్టమర్స్ కోసం కస్టమైజ్ చేసినవి ఇవి.
ఓకే, కస్టమైజ్ చేసి.
సో ఇలా అవైలబుల్లో ఉండాలని చెప్పేసానని కొత్తగా లాంచ్ చేశారు. సో
ఓకే, ఇంకా చిన్నపిల్లలకి కూడా ఇక్కడ ఫ్రాక్స్ అవన్నీ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వగలరా?
అవునండి, చిన్న పిల్లలకి మదర్ అండ్ డాటర్ సెట్స్ ఇలా అన్నీ కస్టమైజ్ చేసిస్తాము. కస్టమర్కి ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా కస్టమైజ్ చేసి ఇక్కడ ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే, ఇక్కడ రెంటల్, సేల్ అని అన్నారు కదా మేడం, వాటి గురించి.
అవునండి, బేబీ షూట్ ఉంటుంది, అలా అన్నిటికీ మెటర్నిటీ షూట్ కానీ ఇలాగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇలా చేస్తుంటారు కదా, అలాంటి వాటికన్నిటికీ రెంటల్కి ఇస్తారు.
అవును.
లేదు వాళ్ళకి ఓన్గా కావాలి అని చెప్పేసి అంటే కస్టమైజ్ చేసి ఇస్తారండి.
ఓకే, ఇప్పుడు జ్యువెలరీ అన్నారు కదా, అది ఎట్లా రెంటల్ ఇస్తున్నారా, సేల్ ఇస్తున్నారా?
ఆ జ్యువెలరీ ఓన్లీ ఫర్ రెంటలే అండి ప్రజెంట్, సేల్కి అయితే ఇంకా పెట్టలేదు.
ప్రజెంట్ అయితే కానీ మ్యాచింగ్ జ్యువెలరీ అయితే ఉంది.
Yeah, matching jewellery, all jewellery types of available, but అవి ఇంకా సేల్కి పెట్టలేదు.
Only rent.
Only for rental మాత్రమే ప్రజెంట్.
ఓకే, ఇంకా hand bags, watches.
Hand bags ఉన్నాయి, ఇంపోర్టెడ్, ఆల్ హ్యాండ్ బ్యాగ్స్ ఇంపోర్టెడే అండి. నెక్స్ట్ బ్రాండెడ్ వాచెస్ ఉన్నాయి. జ్యువెలరీస్ మాత్రం రెంటలే అండి ప్రజెంట్ అయితే.
ఓకే, ఇంకా ఓకే, పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి కదా?
యా, పర్ఫ్యూమ్స్ ఆల్సో అవైలబుల్ అండి.
అవన్నీ కూడా Imported.
Yeah.
Okay ma'am, thank you. Okay, మనం విన్నాం కదా, ఇక్కడ మనకి లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియంలో మనకి అన్ని రకాల అవుట్ఫిట్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో కస్టమర్స్ వస్తే వాళ్ళు కస్టమైజ్ చేసి మరి వాళ్ళకి నచ్చినట్లు ఫుల్ డిజైన్స్తో వాళ్ళకి నచ్చిన సైజెస్తో మనకి ఇక్కడ వాళ్ళే ఓన్గా చేసిస్తారు. ఇక్కడ ఎంబ్రాయిడరీ, ఆర్యా వర్క్, స్టిచ్చింగ్ అన్నీ మనకి ఇక్కడ చేసిస్తారనమాట. సో మనం వీటి కోసం పెళ్ళిళ్ళ ప్రీ వెడ్డింగ్కి, పోస్ట్ వెడ్డింగ్కి, మెటర్నరీ షూట్కి వీటికంతా మనం బయట ఎక్కడో హైదరాబాద్, బెంగళూరు ఇంకా అవుట్కి వెళ్ళి కూడా ఎక్కువ మంది చేసుకుంటూ ఉంటారు. సో అంత కష్టం లేకుండా ఇప్పుడు మన తిరుపతి కస్టమర్స్ కోసం అయితే కూడా ఇక్కడ 2 బ్రాంచెస్ అయితే కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియం ఒకటైతే తిరుచానూరు రోడ్లో సూర్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర ఆల్మోస్ట్ 13 ఇయర్స్ నుంచి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితే కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ రేణిగుంట రోడ్డులోని అంకుర హాస్పిటల్ ఆపోజిట్లో అయితే ఓపెన్ చేస్తున్నారు. సో ఒక్కసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది ఇక్కడ క్వాలిటీ ఎలా ఉంది, ఇంకా డిజైన్స్ ఎలా ఉన్నాయి. ఇక్కడ మనకి చిన్నపిల్లలకి కావాల్సిన డ్రెస్సెస్ కావచ్చు, mother and daughter dresses, so ఇవన్నీ కూడా ఓన్గా వాళ్ళు స్టిచ్ చేసి కస్టమైజ్ చేసి మరీ ఇస్తున్నారనమాట. 10 to 15% discount అయితే కూడా ఇస్తున్నారు. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో మళ్ళీ ఇంకో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, టేక్ కేర్, బాయ్ బాయ్.
రేణిగుంట రోడ్డులో అంకుర హాస్పిటల్ ఎదురుగా లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియం అండ్ శ్రీరస్తు శుభమస్తు ఈవెంట్ మేనేజ్మెంట్ నూతన ప్రారంభం. లేడీస్ కి సంబంధించి వివిధ రకాల jeweller, fashion wear, kids wear, embroidery works, aari work, lehengas, suits for men, hand bags, అన్ని రకాల ఈవెంట్స్, ఫంక్షన్స్ చేయబడును. విచ్చేయండి లక్ష్మీస్ డిజైనర్ ఎంపోరియం అండ్ శ్రీరస్తు శుభమస్తు ఈవెంట్ మేనేజ్మెంట్, రేణిగుంట రోడ్డు, తిరుపతి. Phone number 9966129199.